హిందువులు తమ హృదయాలలో గుడి కట్టినటువంటి రాముడికి ఆయన పుట్టిన నేల మీద బ్రహ్మాండమైనటువంటి దేవాలయాన్ని నిర్మించగలిగాం. ఆ దిక్కుమాలిన దేవుడు రాముడిని చూసి నేర్చుకోవాలి, ప్రేమతో గెలవాలి హృదయాలని. భయపెట్టి బెదిరించి ఫ్రీగా స్వర్గమిస్తాను, కన్యల్ని ఇస్తాను, ముందిస్తాను, ఇవి కాదు. మన ఓవైసీ గారు ఉన్నారు, ఆయన ఒక రకమైనటువంటి అసంతృప్తిని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆయన కింద ఆయనకి ఎక్కడో మండుతున్నట్టుంది. ఓ పక్క కేటీఆర్ గారు ఉన్నారు, మేము కూడా యాదాద్రి నిర్మాణం చేసాం, డెవలప్మెంట్ చేసాం, కానీ యాదాద్రి అక్షంతలు మేము పంచలేదు, పంచుంటే మేము కూడా గెలిచుండే వాళ్ళమేమో అని ఆయన అంటున్నారు. ఆడెవడో దిక్కుమాలాడు సూరజ్ అంట, ఆడేమంటాడు, అక్కడ మసీదుని కూల్చి దేవాలయాన్ని కట్టారనే విషయాన్ని మర్చిపోకండి అంటున్నాడు. ఒరే బడుద్దాయ్, ఒరే వెధవా. హిందువులు టమాటాలు, ఉల్లిపాయలు, పెట్రోల్ రేట్లు చూసి ప్రభుత్వాలను ఎన్నుకునే స్థాయి నుండి హిందువుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టే వాళ్ళకే పట్టం కట్టడానికి సిద్ధమై ఉన్నారు. అందరికీ జై శ్రీరామ్. రామ జన్మభూమి అయోధ్యలో రామాలయం ప్రారంభోత్సవం ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల్లో ఒక ఉద్వేగభరిత వాతావరణం ఉంది. కేంద్ర ప్రభుత్వం అధికారికంగా సెలవు ప్రకటించింది. అలాగే రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ కూడా వాళ్ళ కార్యాలయాలకు సెలవు ప్రకటించారు. ఇంకా దేశవ్యాప్తంగా అనేక సంచలనాత్మక విషయాలకి ఈ అయోధ్య రామాలయ ప్రారంభోత్సవం అనేది కేంద్ర బిందువు అవుతుంది. రాజకీయంగా కూడా హాట్ టాపిక్గా మారింది. రాజకీయవేత్తలు కొంతమంది విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం దీన్ని రాజకీయ అవసరాలకి వాడుకుంటుంది, ఓటు బ్యాంకుగా మార్చుకుంటుంది అని కొంతమంది విమర్శలు చేస్తూ ఉన్నారు. కొంతమందిని ఆహ్వానిస్తున్నారు, ఇంకొంతమందిని ఆహ్వానించట్లేదు అని కొన్ని రకాల విమర్శలు. ఒక పక్క ప్రశంసల వెల్లువ, 100 కోట్ల మంది హిందువుల హృదయాలు ఎప్పటి నుంచో తపన పడుతూ ఎదురు చూస్తున్నటువంటి ఈ రామాలయ నిర్మాణ స్వప్నం ఈరోజు నెరవేరబోతోంది. మరి ఇన్ని విషయాలకి కేంద్ర బిందువైనటువంటి ఈ రామాలయ నిర్మాణం గురించి, రాముడి గురించి కొన్ని మాటలు ఈరోజు మనం మాట్లాడుకుందాం. రామాయణంలోకి వెళ్తే తండ్రి మాట కోసం రాజ్యాన్ని వదిలేస్తాడు, రాజధర్మం కోసం భార్యను వదిలేస్తాడు, చేసిన శాసనం కోసం లక్ష్మణుని వదిలేస్తాడు. సీతమ్మ వారిని కానీ లక్ష్మణుని కానీ రాముడు విడిచిపెట్టి ఉండలేడు, ప్రాణాధికులు వాళ్ళు. కానీ ధర్మానికి కట్టుబడి వాళ్ళని పరిత్యజించాడు. అలాగే కిష్కిందకు పోయాడు. అక్కడ మహాబలవంతుడైనటువంటి వాలితో స్నేహం చేసుకోకుండా ఆ వాలిని సంహరించి ధర్మాత్ముడైనటువంటి సుగ్రీవుణ్ణి పట్టాభిషిక్తుని చేశాడు. లంకకు పోయాడు. అధర్మాత్ముడైనటువంటి దుర్మార్గుడైనటువంటి రావణుణ్ణి సంహరించి ధర్మాత్ముడైనటువంటి విభీషణుణ్ణి అక్కడ సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఆ తర్వాత విభీషణుడు దుర్మార్గుడు క్రూరుడు అయినటువంటి తన అన్నకి దహన సంస్కారాలు, అంత్యక్రియలు నేను చేయను అని చెప్పి ఆయన భీష్మించు కూర్చుంటే ఆయన్ని ఒప్పించి శత్రుత్వం చనిపోయిన తర్వాత ఉండకూడదు అని చెప్పి ఆ తమ్ముడితో దహన సంస్కారాలు చేయించాడు. అంతేకాదు ఆ సందర్భం రాముడు ఒక మాట చెప్తాడు, చనిపోయినటువంటి ఈ రావణుడు నీకు ఎలా అయితే సోదరుడో ఇప్పుడు నాకు కూడా అలాగే సోదరుడు లాంటి వాడు, బ్రతికున్నంత వరకే శత్రుత్వాలు ఉంటాయి, చనిపోయిన తర్వాత శత్రుత్వాలు ఉండవు అంటాడు. అలాంటి రాముడి కోసం భక్త శబరి కళ్ళు కాయలు కాసి అలాగే ఎదురు చూసింది. గుహుడు ఆయన్ని ఆలింగనం చేసుకుని పొంగిపోయాడు. జటాయువు ప్రాణాలు ఇచ్చేసింది.
లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు, ఇంకా కోట్లాది వానర సైన్యం అంతా కూడా రాముడి కోసం ప్రాణాలు ఇవ్వటానికి సిద్ధపడ్డారు. ఆ రామాయణ కాలం నుండి రాముణ్ణి హృదయాల్లో పెట్టుకోవటం అనేది ఏదైతే ఉందో అది ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. అయోధ్యలో రామాలయాన్ని కూల్చి అన్యమత కట్టడం, ఒక మసీదుని కట్టినప్పుడు ఎంతమంది హిందువులు మానసికంగా క్షోభ అనుభవించారో, మానసికంగా చచ్చిపోయి ఉంటారు. వాళ్ళందరూ ప్రాణత్యాగాలు చేసి మా రాముడి కోసం మా దేవాలయాన్ని మేము కట్టి తీరతామని చెప్పి బలిదానాలు చేసి కొన్ని లక్షల మంది ఈరోజు ఆ దేవాలయాన్ని సాధించుకుంటున్నారు. అందుకని ఈ ఉద్వేగభరిత వాతావరణం ఉంది. రామాయణ కాలంలో కూడా రాముడు రాజ్యాన్ని పరిత్యజించి వనవాసానికి వెళ్తున్నప్పుడు ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చేసారు. గుండెలు బాదుకుంటూ, ఏడ్చుకుంటూ, కళ్ళు తుడుచుకుంటూ, పిల్ల జల్ల ఆడవాళ్ళు అందరూ కూడా రాముడి వెంట మేము కూడా అడవులకు వెళ్ళిపోతాం అని చెప్పి సిద్ధపడిపోయారు. అలాగే రాముడు అవతార పరిసమాప్తి చేస్తున్నప్పుడు మేము కూడా ఈ జీవితాలను ముగించేస్తామని చెప్పి రాముడితో పాటు సరయూ నదులకు వెళ్ళిపోయారు. అలాగే ఈ కాలంలో కూడా రాముడు జన్మించినటువంటి అయోధ్యలో ఆయనకి నిలువ నీడలేదు, ఉన్న ఇంటిని కూల్చేశారు. అంటే మరి హిందువుల హృదయాలు ఎంతగా తల్లడిల్లిపోయాయో, ఎంతగా తపన పడ్డాయో మనం అర్థం చేసుకోవచ్చు. అది రాముడి మీద మానవ జాతికి ఉన్నటువంటి ప్రేమ. ఆ ప్రేమ ఈరోజు వెల్లువలా వ్యక్తమవుతూ ఉంది దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. ఏదైతే అవమానం జరిగిందో ఆ అవమానానికి ప్రతీకారం చేసి ఆత్మగౌరవాన్ని మేము నిలబెట్టుకున్నాం. రాముడికి జరిగినటువంటి అవమానాన్ని గౌరవంగా మార్చాం. ఇప్పుడు లోకంలో కొన్ని మతాలు ఉన్నాయి. ఒక మతంలో ఒక దిక్కుమాలిన దేవుడు ఉంటాడు. ఆయన ఎంతసేపు కూడా పైన కూర్చుని ఏడుస్తూ ఉంటాడు, పెడబొబ్బలు పెడుతూ ఉంటాడు, నన్ను పూజించండ్రో అని మొత్తుకుంటా ఉంటాడు. కొంతమంది బ్రోకర్లని, అదే మీడియేటర్లను పంపించి మీరు ఆయన్ని కాకుండా ఇంకొకళ్ళని పూజిస్తున్నారని చెప్పి వాళ్ళ ద్వారా వార్నింగ్లు ఇప్పిస్తూ ఉంటాడు. అయినా కూడా ఆయన చీ కొడతారు. మరి రాముడు ఎక్కడా కూడా నన్ను పూజించండ్రో అని చెప్పలా, నన్ను పూజించకపోతే మీకు అది వస్తుంది, ఈ శాపాలు వస్తాయి, ఉగ్రత వస్తుందని చెప్పలా. కానీ రాముడిని ఇంతమంది గుండెల్లో పెట్టుకున్నారంటే ఎలా సాధ్యమైంది ఇది అని చెప్పి ఆ దిక్కుమాలిన దేవుడు రాముడిని చూసి నేర్చుకోవాలి. ప్రేమతో గెలవాలి హృదయాలని. భయపెట్టి బెదిరించి ఫ్రీగా స్వర్గం ఇస్తాను, ఫ్రీగా కన్యల్ని ఇస్తాను, ముందిస్తాను, ఇవి కాదు. హిందువులు తమ హృదయాలలో గుడి కట్టినటువంటి రాముడికి ఆయన పుట్టిన నేల మీద బ్రహ్మాండమైనటువంటి దేవాలయాన్ని నిర్మించగలిగాము అనేటటువంటి సంతృప్తి ఈరోజు ప్రతి హిందువులో కూడా వ్యక్తమవుతూ ఉంది. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఊర్లో ప్రతి దేవాలయాన్ని శుభ్రం చేసి అక్కడ దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. స్వయంగా నరేంద్ర మోదీ గారు పిలుపునిచ్చారు, ఆ రోజు శ్రీరామ జ్యోతిని మీ ఇంట్లో కూడా వెలిగించండి అని చెప్పి. శ్రీరామనవమి ముందే వచ్చిందా అన్నట్లుగా ఈ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు రామాయణ కాలంలో రాముడు పట్టాభిషేకం జరుగుతున్నప్పుడు ప్రజలు ఎలా భావించారో ఆ కాలంలో, రామాయణ కాలంలో మనం కూడా ఉన్నాం. ఇప్పుడు రాముడికి పట్టాభిషేకం జరుగుతుంది. ఆ పట్టాభిషేకాన్ని వీక్షించిన అదృష్టం మనందరికీ దక్కింది అనేటటువంటి భావనలో యావత్ హిందువులు కూడా ఉన్నారు ఇప్పుడు. ఇక ఈ సందర్భంగా కొంతమంది ప్రముఖుల దగ్గర నుండి వచ్చినటువంటి కొన్ని కామెంట్స్ చూస్తే మన ఓవైసీ గారు ఉన్నారు. ఆయన ఒక రకమైనటువంటి అసంతృప్తిని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆయన కింద ఆయనకి ఎక్కడో మండుతున్నట్టుంది. ఆ మాత్రం ఉండటం సహజమే, మంట తప్పదు, భరించాలి. ఎందుకంటే ఆయనకేం అన్యాయం జరగలేదు. హిందువులకి జరిగిన అన్యాయానికి ఈరోజు న్యాయం జరగబోతుంది. అది కూడా చూసి నేను సహించలేను అంటే ఆయన కర్మ. సోషల్ మీడియాలో ఒక ఇమేజ్ తిరుగుతూ ఉంది. అదేంటంటే ఓవైసీ గుడి కడితే అన్నం దొరుకుతుందా అని చెప్పి ఆయన ఏదో ప్రశ్నిస్తే దానికి యోగీజీ సమాధానం చెప్పారు, గుడి ముందు బొచ్చిబట్టు కూర్చో అన్నంతో పాటు కూర కూడా దొరుకుతుంది అని ఆయన సమాధానం చెప్పినట్టు ఒక ఇమేజ్ తిరుగుతూ ఉంది. ఇక కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, కొంతమంది విమర్శనకారులు ఏమంటున్నారంటే బీజేపీ దీన్ని రాజకీయంగా వాడుకుంటుంది, ఓటు బ్యాంకుగా మలుచుకుంటుంది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నిజమే, అందులో తప్పే ఉంది. హిందువులకి ఏదైతే అవసరమో అది ఒక పార్టీ చేసి మేము మీకు చేసి పెట్టాం కాబట్టి మీ సపోర్ట్ మాకు కావాలి అని అడగడంలో తప్పే ఉంది. అంటే ఈ రోజు కూడా హిందువులు ఇంకా ఉల్లిపాయలు రేట్లు తగ్గిస్తాం, టమాటాలు అందుబాటులోకి తెస్తాం అంటేనే ఓట్లేస్తారనుకుంటున్నారా? ఉల్లిపాయలు టమాటా ధరల గురించి ఆలోచించే స్థాయి దాటింది హిందూ సమాజం. వాళ్ళ యొక్క ఆత్మగౌరవం, అస్తిత్వం గురించి, సంస్కృతి గురించి, దానిని ఎవరు నిలబెడతారు, ఎవరు రక్షిస్తారు, వాళ్ళకే మా మద్దతు అనే స్థాయికి వచ్చారు. అది మీరు గుర్తించకుండా ఇంకా వాళ్ళు అక్కడే ఉన్నారు అని చెప్పి ఆ పాత పాటే పాడుతూ ఉంటే మీకు రాజకీయ సమాధి మిగులుతుంది. ఇంకొక పక్క ఇదే కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, ఇంకొక రాజకీయ పార్టీ కావచ్చు, ఆ ముస్లిమ్స్ దగ్గరకో, మైనారిటీల దగ్గరకో, ఇంకొక మతస్థుల దగ్గరకో పోయి వాళ్ళని సంతృప్తి పరిచే విధంగా కొన్ని ప్యాకేజీలు ప్రకటిస్తూ ఉంటారు. ఏ వాళ్ళకి మాత్రమే ఓట్లు ఉన్నాయా? వాళ్ళు మాత్రమే మత ప్రాతిపదిక మీద ఓట్లేస్తారా? హిందువులకు ఓట్లు లేవా? వీళ్ళు మత ప్రాతిపదిక మీద ఓట్లు వేయరా? వేసి చూపిస్తారు. ఇప్పుడు చేస్తున్నారు, ఇంకా మీకు బుద్ధి రావట్లేదు. ఓ పక్క కేటీఆర్ గారు ఉన్నారు, మేము కూడా యాదాద్రి నిర్మాణం చేసాం, డెవలప్మెంట్ చేసాం, కానీ యాదాద్రి అక్షంతలు మేము పంచలేదు, పంచుంటే మేము కూడా గెలిచి ఉండేవాళ్ళమేమో అని ఆయన అంటున్నారు. అసలు ఈ అయోధ్యలో రామాలయ నిర్మాణానికి యాదాద్రికి సంబంధం పోలిక పెట్టడానికి లేదు. యాదాద్రిలో ఉన్న దేవాలయాన్ని అభివృద్ధి చేశారు. పరాయి మతస్థులు వచ్చి ఆలయాన్ని ఆక్రమిస్తే వాళ్ళ చేతిలో నుండి విడిపించి ఆ దేవాలయాన్ని నిర్మించింది కాదు. ఈ కేటీఆర్ గారు యాదాద్రి దేవాలయ నిర్మాణం జరిగిన తర్వాత రోజు ₹1 కోటి ఇన్కమ్ వస్తుంది, మేము 1000 కోట్లు పెట్టి డెవలప్మెంట్ చేస్తుంటే కొంతమంది తప్పు పెట్టారు, ఇప్పుడు ఏమంటారు అని చెప్పారు. అంటే అది ఒక కమర్షియల్ యాంగిల్లో చూశారనమాట. ఒక పెట్టుబడి పెట్టాం, వ్యాపారం బాగా జరిగిపోతుంది, సక్సెస్ అయ్యామని చెప్తున్నారు. అది హిందూ సంస్కృతికి, హిందూ ధర్మానికి ప్రతీక ఆ దేవాలయం. దాన్ని నిలబెట్టడానికి ప్రభుత్వ పరంగా మేము ఈ చర్య తీసుకున్నాం అని చెప్పట్లేదు. ఒక కమర్షియల్ యాంగిల్లో ఒక కంపెనీని డెవలప్ చేసినట్టుగా చేసామని చెప్తున్నారు. దేవాలయాల మీద మీకు సెంటిమెంట్ లేదు, హిందువుల మనోభావాలు మీకు పట్టవు. ఇక ఇంతకంటే దౌర్భాగ్యం ఏంటంటే వాట్సాప్ గ్రూపుల్లో ఒక వార్త తిరుగుతూ ఉంది. అదేంటంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని ఈ అయోధ్య రామాలయ ప్రారంభోత్సవానికి ఆహ్వానించలేదు, ఎస్సీ ఎస్టీలు అంటే చిన్న చూపు, హిందువుల్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలారా ఆలోచించండి అని చెప్పి కొంతమంది దుర్మార్గులు ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవం ఏంటంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని కూడా ఆహ్వానించారు. స్వయంగా ట్రస్ట్ చైర్మన్ వెళ్ళి ప్రత్యక్షంగా కలిసి ఆవిడని ఆహ్వానించారు. ఇంకా ఎంతకాలం పాటు ఈ అసత్య ప్రచారాలతో, అబద్ధ ప్రచారాలతో కాలం వెళ్ళబుచ్చుతారు? హిందుత్వాన్ని దెబ్బతీద్దామని ఎన్ని కుట్రలు చేస్తారా మీరు? మరోపక్క గాయని చిత్ర గారు రామాలయ ప్రారంభోత్సవం సందర్భంగా అందరూ కూడా రామనామాన్ని జపించండి అని ఒక పిలిపిస్తే ఆడెవడో దిక్కుమాలాడు సూరజ్ అంట, ఆడేమంటాడు, అక్కడ మసీదుని కూల్చి దేవాలయాన్ని కట్టారనే విషయాన్ని మర్చిపోకండి అంటున్నాడు. ఒరే బడుద్దాయ్, ఒరే వెధవ, పూర్వం నుండి ఉన్నటువంటి రామాలయాన్ని కూల్చి అక్కడ మసీదు ఆక్రమించారు సన్నాసి. చరిత్ర తెలియనట్టు సన్నాసులు, దౌర్భాగ్యులు అందరూ కూడా పెద్ద మేధావుల్లాగా పాండిత్య ప్రదర్శన చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఓవరాల్గా ఈ రాజకీయ పార్టీలకు మనం చెప్పేది ఏంటంటే, హిందుత్వాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు, లేకపోతే రామాలయాన్ని నిర్మించి దాన్ని రాజకీయ వృద్ధి కోసం వాడుకుంటున్నారు అని ఏడవటం కాదు. మీకు చేతైతే మీరు కూడా మధురలో కృష్ణ మందిరాన్ని కట్టండి, మిమ్మల్ని కూడా గెలిపిస్తారు. అంతేగాని మీకు చేత కాకపోయినా చేసేవాళ్ళని చూసి ఏడవటం, ఎక్కిరించడం ఈ ఎక్కడితో మానుకుంటే మంచిది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హిందువులు టమాటాలు, ఉల్లిపాయలు, పెట్రోల్ రేట్లు చూసి ప్రభుత్వాలను ఎన్నుకునే స్థాయి నుండి హిందువుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టే వాళ్ళకే పట్టం కట్టడానికి సిద్ధమై ఉన్నారు. ఈ విషయం అర్థమైన వాళ్ళు రాజకీయంగా నిలబడతారో లేకపోతే కాలగర్భంలో కలిసిపోతారు. ఈ విధంగా ఒక పక్క ఈ రాక్షస సంతతి పాషాణ మతస్థుల యొక్క ఆర్తనాదాలు, ఆహాకారాలు, ఇంకొక వైపు హిందువుల యొక్క ఆనందోత్సాహాలు, సంబరాల మధ్య అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవ వేడుకలు అట్టహాసంగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. మరి అయోధ్యలో ప్రారంభమైనటువంటి ఈ రామ రక్ష దేశం మొత్తం, ప్రపంచం మొత్తం వ్యాపించి ఈ పాషాణ మతాలని ఈ కలియుగంలో లేకుండా పరిసమాప్తి చేస్తుంది, చెయ్యాలి అని చెప్పి మనమందరం ఒక్కసారి మనస్ఫూర్తిగా రాముణ్ణి తలుచుకుంటూ జై శ్రీరామ్.